Hello viewers, welcome back to Kala's Vlogs. మీకు ఈరోజు ఈ వీడియోలో ఒక మంచి స్పెషల్ రెసిపీతో మేము ముందుకు వచ్చానండి. అదేంటో కాదు, మినప వడియాలతో బీన్స్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చాలా సింపుల్గా ఈజీ ప్రాసెస్లో అయితే మీకు ఈ వీడియోలో చూపించామండి. సో రెసిపీని అయితే తప్పకుండా చూడండి, ఎక్కడ మిస్ అవ్వకుండా చూడండి, తప్పకుండా ట్రై చేయండి. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకుందాము. ప్యాన్లో తగినంత ఆయిల్ వేసుకొని ముందుగా మినప వడియాల్ని వేయించుకోవాలండి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని వేరే ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకుందాము. సో వాటిని షిఫ్ట్ చేసేసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. అవి కాస్త వేగిన తర్వాత టమాటా ముక్కలు వేసి వేయించుకోవాలండి. సో ఫ్రెండ్స్, మీ సపోర్ట్ అయితే మాకు చాలా అవసరం అండి. సో వీడియో చూస్తున్నారు కానీ ఎవరూ లైక్ చేయడం లేదు. సో తప్పకుండా ఈ రెసిపీ మీకు యూజ్ఫుల్గా అనిపించినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. సో దీంట్లో సాల్ట్ వేసుకొని ఇవి కాస్త మగ్గేంత వరకు మూత పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు కాస్త బాగా మగ్గాయి కదండి. ఇప్పుడు బీన్స్ బాగా కడిగి శుభ్రం చేసుకున్న బీన్స్ని ఇప్పుడు వీటిలో వేసేసుకుందాము. సో వేసుకొని ఒకసారి బాగా కలిపి ఇవి కాస్త ఉడకాలి కాబట్టి దీంట్లో సరిపడా వాటర్, కాస్త వాటర్ వేసుకొని మూత పెట్టేసుకోవాలండి. సో మూత పెట్టేసుకొని ఇవి కాస్త ఉడికేంత వరకు వెయిట్ చేద్దాము. సో ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దామండి. సో ఇప్పుడు చక్కగా మనకైతే బీన్స్ అయితే మనకి ఉడికాయండి. సో చక్కగా ఇదైతే చాలా సింపుల్ అండి. సో ఇంట్లో కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు కాస్త పసుపు, రుచికి సరిపడా కారం వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. సో ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్నాం కదా మినపవడియాల్ని వేసేసుకొని ఒకసారి బాగా కలిపి మనం టేస్ట్ చూసి ఒకసారి సాల్ట్ అది సరిపోయిందా లేదని చూసి సాల్ట్ వేసుకొని సాల్ట్ అడ్జస్ట్ చేసుకోవాలండి. సో చూసారుగా, చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్ అండి. కాస్త కొత్తిమీర వేసుకొని మూత పెట్టేసుకొని కాస్త దగ్గర పడేంత వరకు వెయిట్ చేద్దామండి. సో మీకు ఈ రెసిపీ యూస్ఫుల్గా అనిపించినట్లయితే తప్పకుండా రెసిపీని ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయడం మర్చిపోద్దు. సో చూసారుగా, ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాము. చక్కగా మనకైతే మంచి గుమగుమలతో కర్రీ అయితే రెడీ అయిందండి. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకుందామండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకుందాము. సో చూసారుగా ఫ్రెండ్స్, మనకి ఎంతో టేస్టీగా చాలా సింపుల్గా అయితే మనకి బీన్స్ పిక్కలతో మినపవడియాలు కర్రీ రెడీ అయితే అయిందండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి షిఫ్ట్ చేసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుని సర్వ్ చేసుకుంటే సో మనకి కర్రీ రెడీ అయిందండి. సో వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you friends, thank you for watching.